నమస్తే అండి, welcome to Lakshmi Vasavi Silks. So ఈ రోజు మనం Lakshmi Vasavi Silks లో ప్యూర్ కంచి పట్టులో ఒక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తో మంచి కలెక్షన్ తీసుకొచ్చేసానండి. సో ఈ రోజు నేను చూపించబోయే కలెక్షన్, సో రెగ్యులర్ గా మనం టిష్యూ కలెక్షన్స్ ఆల్రెడీ చూస్తూనే ఉన్నాము ప్యూర్ వెరైటీలో. ఈ రోజు స్పెషల్ ఏంటి అంటే మనం టిష్యూలో బార్డర్స్ లో పైతానీ వీవింగ్ తో ఒక మంచి కలెక్షన్ తీసుకొచ్చేసామండి. చాలా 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 బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ లో అవైలబుల్ గా ఉన్నటువంటి కలెక్షన్, అది కూడా రీజనబుల్ ప్రైసెస్ లో అండి. మన ఓన్ వీవింగ్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైసెస్ లో ఈ కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. తప్పకుండా విజిట్ చేసి మీ అందరూ కూడా షాప్ చేయండి. నేనైతే ఈ రోజు కూకట్పల్లి కేపీహెచ్బి రోడ్ నెంబర్ త్రీ లో ఉన్నటువంటి బ్రాంచ్ కి వచ్చేసాను. దీంతో పాటు ఇంకొక టూ Branches కూడా ఉన్నాయి. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ లో ఒక బ్రాంచ్, అలాగే సరూర్ నగర్ శారదా థియేటర్ దగ్గర కూడా ఒక బ్రాంచ్ అవైలబుల్ గా ఉంది. సో లేట్ చేయకుండా శారీ డీటెయిలింగ్ వెళ్ళిపోదామండి. శారీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కి పైతానీ కాంబినేషన్ తీసుకుంటున్నాము. డిఫరెంట్ గా ఉందండి కలెక్షన్. సో రెగ్యులర్ గా కంచిపట్టు కలెక్షన్స్ చాలా ఉన్న వాళ్ళు, ఏదైనా డిఫరెంట్ కలెక్షన్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు, బార్డర్ లో ఏదైనా కొంచెం డిఫరెంట్ లుక్ కావాలనుకుంటున్న వాళ్ళు ఇది మీరు పిక్ చేసుకోవచ్చు. చాలా చాలా డిఫరెంట్ గా ఉందండి కలెక్షన్. పైన వచ్చేసి బార్డర్ పింక్ కలర్ కాంబినేషన్ కి మనం కడ్డీ బార్డర్ రన్ చేసుకుంటూ ఒక five inches shoulder part border తీసుకుంటున్నాము. శారీ మిడిల్ పార్ట్ తీసుకుంటే బ్లూ కలర్ కాంబినేషన్ లో కంప్లీట్ టిష్యూ రన్ చేసుకుంటూ సిల్వర్ జరీతో ఫ్లవర్ అండ్ లీఫ్ డిజైన్ ఇస్తూ అవుట్లుక్ మొత్తం కూడా బ్లూ కలర్ కాంబినేషన్ లో తీసుకుంటున్నాం. ఇది కింద బార్డర్ కంప్లీట్ వివింగ్ బార్డర్ అండి. మనకి పైతానీ వివింగ్ చాలా డిఫరెంట్ గా వస్తుంది. అండ్ ఇది కంప్లీట్ గా మనకి మన ఓన్ ప్రొడక్షన్ లో చేసినటువంటి కలెక్షన్ అండి. డిఫరెంట్ వెరైటీ అండి. చూస్తున్నారు కదా శారీ లుక్కే మారిపోయింది ఈ బార్డర్ వల్ల. చక్కగా మనకి ఒక ట్వంటీ నుంచి ట్వంటీ టూ ఇంచెస్ వరకు తీసుకొని టిష్యూ రన్ చేసుకుంటూ పికాక్స్ ని ఫ్లవర్స్ ని హైలైట్ చేసుకుంటూ పింక్ కలర్ కాంబినేషన్ తో హైలైట్ గా తీసుకుంటున్నాం. Throughout the sari same design వస్తుంది బార్డర్ లో. ఇది వచ్చేసి పళ్ళు పింక్ కలర్ కాంబినేషన్ కి టిష్యూ మిక్స్ చేసుకుంటూ ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ చేసుకుంటూ రన్ చేస్తున్నాం. బ్లౌజ్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్ లోనే టిష్యూ మిక్స్ చేసుకుంటూ సెల్ఫ్ డిజైన్, దాంతో పాటు టూ సైడ్స్ కూడా పైతానీ బార్డర్స్ ని హైలైట్ చేస్తున్నాం. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది శారీ, కంప్లీట్ లైట్ వెయిట్ లో ఉంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. Peach and pink colour combination తీసుకుంటున్నాము. ఇది వచ్చేసి కొంచెం మీనాకారిని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం ఈ శారీ బార్డర్ లో. సో బార్డర్స్ డిఫరెంట్ కాంబినేషన్ లో వెళ్తున్నాం మనం. పైన వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ కి చిన్న మీనాకారి యాడ్ చేసుకుంటూ కడ్డీ బార్డర్ ని కూడా రన్ చేస్తున్నాం. శారీ అంతా కూడా peach colour combination gold tissue run చేసుకుంటూ మిడిల్ పార్ట్ లో కూడా అక్కడక్కడ మీనాకారిని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నామండి ఫ్లవర్ డిజైన్స్ లో. బార్డర్ లో మాత్రం కంప్లీట్ మీనాకారి వస్తుంది. లైట్ పింక్ కలర్ కాంబినేషన్ కి టిష్యూ మిక్స్ చేస్తూ ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ సైడ్ లో అంతా కూడా క్రీపింగ్. ఇది వచ్చేసి క్రాస్ జెరీ లైన్స్, ఇక్కడ కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ తో తీసుకుంటున్నాం. సో చాలా డిఫరెంట్ గా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్ కానీ బార్డర్ కానీ హైలైట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పింక్ కలర్ కాంబినేషన్ తో గోల్డెన్ కలర్ జరీ బంచెస్ తో ఇలా మనం ఎల్లో కలర్ ని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. ఇది వచ్చేసి బ్లౌజ్ డబల్ కలర్ కాంబినేషన్ లాగా ఉంటుంది. గోల్డ్ టిష్యూ ప్లస్ మనకి pink colour shade, two sides కూడా బ్యూటిఫుల్ మీనాకారి బోర్డర్స్. సో ఇంత చక్కటి శారీని మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. బ్లూ కలర్ కాంబినేషన్ లో తీసుకుంటున్నాం. ఇది కూడా బార్డర్స్ లో మీనాకారి, శారీ అంతా కూడా టిష్యూ హైలైట్ చేసుకుంటూ రన్ చేస్తున్నాం. పైన వచ్చేసి మనం మీనాకారిలోనే ఒక క్రాస్ చెక్స్ లాగా చిన్న బోర్డర్ రన్ చేస్తున్నాం షోల్డర్ పార్ట్ లో. శారీ మిడిల్ పార్ట్ తీసుకుంటే కంప్లీట్ టిష్యూ రన్ చేసుకుంటూ లీఫ్ ప్యాటర్న్ అక్కడక్కడ హైలైటింగ్ గా ఒక బంచ్ ని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. అవుట్లుక్ లో బ్లూ కలర్ షేడ్ వస్తుంది.
మిడిల్ పార్ట్ టిష్యూ మనకి జరీ ఫిల్లింగ్ వస్తుందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది వచ్చేసి మనం టిష్యూనే రన్ చేసుకుంటూ పీకాక్ డిజైన్ తో మీనాకారిని ఫ్లవర్స్ ని మొత్తం కూడా హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. చాలా బాగుందండి శారీ. రిసెప్షన్స్ కానీ ఎంగేజ్మెంట్స్ కానీ ఇలాంటి అకేషన్స్ కి చాలా రిచ్ గా కనిపిస్తుంది. అండ్ చాలా లైట్ వెయిట్ లో కూడా ఉంది. డిఫరెంట్ షేడ్ అండి, మనకి లుక్ వైజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మనం పళ్ళు తీసుకుంటే కూడా గోల్డెన్ కలర్ కాంబినేషన్ లో ఇలా డైమండ్ చెక్స్ ఇస్తూ దాంట్లో బ్లూ కలర్ ని హైలైట్ చేస్తున్నాం. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్లూ అండ్ టిష్యూ రెండు మిక్స్ చేస్తుంటూ రన్ చేస్తున్నామండి. సో ఇంత బ్యూటిఫుల్ శారీని మిస్ చేసుకోవద్దు. కంప్లీట్ లైట్ వెయిట్ లో ఉంది, ప్రైస్ కూడా రీజనబుల్. నెక్స్ట్ శారీ చూద్దాం. Pink and purple colour combination లో తీసుకుంటున్నాం. పైన పర్పుల్ కి గోల్డెన్ కలర్ జరీ కడ్డీ బార్డర్ రన్ చేస్తున్నాం త్రీ ఇంచెస్ వరకు. శారీ మిడిల్ పార్ట్ లో పింక్ కలర్ కాంబినేషన్ కి సిల్వర్ జరీతో క్రీపింగ్ డిజైన్ ఇస్తున్నామండి. కింద బార్డర్ తీసుకుంటే పెద్ద ఫ్లవర్, దాంతో పాటు ఇక్కడ ఒక బంచెస్ లాగా ఇస్తూ చెక్స్ ని తీసుకొని ఈ బంచెస్ ని హైలైటింగ్ గా చూపిస్తున్నాం. ఇక్కడ మళ్ళీ ఒక పెద్ద ఫ్లవర్ డిజైన్ ఆర్చ్ షేప్ లో తీసుకుంటున్నాం. సో కంప్లీట్ డిజైనర్ బార్డర్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి పళ్ళు మెజంతా కలర్ కాంబినేషన్ కి చెక్స్ రన్ చేసుకుంటూ orange and pink colour combination లో తీసుకుంటున్నాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ టూ సైడ్స్ కూడా బార్డర్స్ ని హైలైట్ చేసుకుంటూ మెజంతా బ్లౌజ్ ఇస్తున్నాం. సో చాలా డిఫరెంట్ గా ఉంది కదా. మనకి శారీలో ఎక్కడ కూడా మెజంతా కనిపించదండి, బ్రింజాల్ కలర్ షేడ్ కనిపించదు, జస్ట్ అవుట్ లుక్ లో మాత్రమే ఉంటుంది. అది మనం ఇక్కడ బ్లౌజ్ లో తీసుకొని హైలైటింగ్ గా చూపిస్తున్నాము. చాలా బాగుంది కలెక్షన్. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. గోల్డ్ కలర్ కాంబినేషన్ శారీ అండి. ఒక గోల్డ్ ఆర్నమెంట్ చూసినట్టుంది. కంప్లీట్ టిష్యూలో తీసుకుంటున్నాము. ఒక బర్డ్ డిజైన్ తో, ఒక ప్యారెట్ డిజైన్ తో బార్డర్ ని హైలైట్ చేసుకుంటూ రన్ చేస్తున్నాం. చూడండి అసలు ఎంత బాగుంది చీర. పైన వచ్చేసి మనం బ్రొకెట్ కడ్డీ బార్డర్ ఇస్తూ అవుట్లుక్ లో పింక్ కలర్ కాంబినేషన్ యూస్ చేసాం. శారీ అంతా కూడా గోల్డ్ టిష్యూ రన్ చేసుకుంటూ మంచి ఫ్లవర్స్ ని క్రీపింగ్ డిజైన్ ని హైలైటింగ్ గా చూపిస్తున్నాం. అక్కడక్కడ ఫ్లవర్స్ ని అవుట్లుక్ మొత్తం కూడా రెడ్ కలర్ కాంబినేషన్ యూస్ చేసాము. ఇది వచ్చేసి బార్డర్ అండి. మనం ఫస్ట్ శారీలో పైతానీ లుక్ ఎలా అయితే చూసామో అదే స్టైల్లో మనం ఇక్కడ బర్డ్ డిజైన్ ని తీసుకుంటున్నాం, ప్యారెట్ డిజైన్ ని ఫ్లవర్స్ తో. ఇక్కడ కూడా ఫ్లవర్ బార్డర్ హైలైట్ చేసుకుంటూ అవుట్లుక్ లో పింక్ కలర్ ని యూస్ చేసాం. ఇది వచ్చేసి పళ్ళు అండి. మొత్తం కూడా ఇలా డిఫరెంట్ గా ఉంటుంది. పళ్ళు అంతా కూడా మీనాకారి కాంబినేషన్ ఇస్తున్నాము, పికాక్ డిజైన్ తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి blouse, blouse double colour shade వస్తుంది మనకి, పింక్ కలర్ అలాగే గోల్డ్ టిష్యూ మిక్స్ చేసుకుంటూ హైలైట్ చేస్తున్నాం. చాలా బ్యూటిఫుల్ శారీ అండి, మిస్ చేయొద్దు. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. ఇది వచ్చేసి మనకి గ్రీన్, గోల్డ్ అలాగే పింక్ ఈ షేడ్స్ కనిపిస్తాయి. దీంట్లో ఏంటంటే గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన కంప్లీట్ టిష్యూ మిక్స్ చేసాం. సో దానివల్ల మనకి ఎల్లో అండ్ గ్రీన్ షేడ్ శారీలో కనిపిస్తుంది. బార్డర్స్ కంప్లీట్ గా పింక్ కలర్ షేడ్ తీసుకుంటున్నాం. ప్యూర్ కంచి బార్డర్స్ అండి. పైన షోల్డర్ పార్ట్ లో క్రాస్ జెరీ లైన్స్ తో కడ్డీ బార్డర్, శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా గ్రీన్ కి టిష్యూ మిక్స్ చేసుకుంటూ క్రీపింగ్ డిజైన్ అక్కడక్కడ మ్యాంగో బుట్టాస్ ఇస్తూ మెరూన్ కలర్ ని హైలైటింగ్ గా తీసుకుంటున్నాం. మిడిల్ పార్ట్ మొత్తం కూడా సేమ్ ఉంటుంది. కింద border pink colour combination, middle part లో కడ్డీ బార్డర్, టూ సైడ్స్ కూడా బ్యూటిఫుల్ బ్రొకెట్ బార్డర్ ని మ్యాంగో బుట్టాస్ తో తీసుకుంటున్నాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. Golden colour combination tissue run చేసుకుంటూ మ్యాంగో డ్రాపింగ్స్ తో వన్ మీటర్ పళ్ళు ఇస్తున్నాం.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్రొకెట్ కాంబినేషన్లోనే టూ సైడ్స్ కూడా కంచి బోర్డర్స్తో తీసుకుంటున్నాం. సో శారీస్ అయితే ప్రతి ఒక్క శారీ అండి, ఈరోజు నేను ఎపిసోడ్లో చూపించినటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ శారీ నాకు చాలా స్పెషల్గా నచ్చింది. Complete different combinations, different designs ఉన్నాయి, లేటెస్ట్ వెరైటీస్. ఇవే కాదు, మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. ఇలాగా మీ అందరూ కూడా తప్పకుండా విజిట్ చేసి షాప్ చేయండి. మనకి రీజనబుల్ ప్రైసెస్ ఎందుకు అంటే మన ఓన్ మగ్గాల పైన రెడీ అయినటువంటి శారీస్ కాబట్టి మనం రీజనబుల్ ప్రైసెస్కి ఇస్తున్నాము. హోప్ ఈ రోజు కలెక్షన్స్ నచ్చాయని అనుకుంటున్నానండి. మరొక ఎపిసోడ్తో ఇంకా ట్రెండింగ్ కలెక్షన్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే this is Jolly signing off today. Tata, bye bye.